తెలిసినోళ్ళు అంటే నువ్వు తీసుకుంటున్నావని చెప్పనీకి అంతేలే. నీ వెనకాల ఎవరు లేరా ఆడ? నీ వెనకాల ఎవరు పెట్టలేదా? పొదలకూరు మండల ప్రజలందరికీ శుభాభివందనములు. నా పేరు లక్ష్మీ నరసింహులు, State Bank of India Podalakuru branch chief మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అయితే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ వారు చేపట్టబడినటువంటి జన సురక్ష ప్రోగ్రామ్స్ మనకు జూలై 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రోగ్రామ్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ, మన భారతదేశంలో ప్రతి మనిషి కూడా ఏదైనా ప్రమాదవశాత్తు కానీ లేదా అనుకోని కారణాల వల్ల కానీ సహజంగా మరణించినా కానీ వారి కుటుంబానికి చేయూతనివ్వాలని భారత ప్రభుత్వం వారు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన మరియు ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేదానికి మన బ్యాంకులందరూ కూడా, మేమందరం కూడా ముందుకు వస్తున్నాము. ఆ విధంగా మన పొదలకూరు బ్రాంచ్ నుంచి ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 23వ తారీఖున వచ్చేసి నేదురుపల్లి విలేజ్లో మనము నిర్వహించడం జరుగుతుంది. మరియు ఈ నెల 25 తారీఖున ప్రభగిరిపట్నం నందు కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత 26/9/2025న ఆల్దుర్తి గ్రామంలో కూడా మనం నిర్వహించడం. ఆధార్ కార్డులు కానీ ఏవైనా సరే మీరు అప్డేట్ చేసుకోవడానికి కూడా మా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు కల్పించారు. మీరు ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, స్టేట్ బ్యాంక్ అయితే ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు, ఎక్కడైనా నాన్ హోమ్ బ్రాంచ్ అంటారు, ఏ బ్రాంచ్కైనా వెళ్ళేసి కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే తర్వాత ఏపీ అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ కూడా పొందుపరిచారు. ఎవరికైనా పెన్షన్ కావాలంటే ప్రజలకి వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ మధ్యన ముఖ్యంగా మరి మన పొదలకూరు మండలంలో ఏటీఎంలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి వారి కార్డును దయచేసి వేరే వాళ్ళకి ఒకవేళ తెలియకపోతే బ్యాంక్ లోపలికైనా వచ్చి తీసిమ్మని చెప్పాలి, కానీ తెలియని వ్యక్తికి మాత్రం దయచేసి ఎవరు కార్డు ఇవ్వద్దు. ఎందుకంటే ఏమరపాటుగా ఉన్నంత విషయంలోనే వాళ్ళు కార్డు మార్చేసి మీ పిన్ నెంబర్ను తస్కరించి డబ్బులు డ్రా చేస్తున్నారు. ఇవి ఈ మధ్యన చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ, పొదలకూరు గ్రామ ప్రజలందరూ, పొదలకూరు మండల ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.